Hi అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. ప్రతిసారి Vinayaka chavithi వచ్చిందంటే తగ్గేదేలా అనుకుంటూ ఎంత పనులున్నా హెల్త్ ఎలా ఉన్నా కూడా నేనైతే ఏకవింశతి పత్రాల కోసం బయటికి వెళ్తానండి. అంటే మన చుట్టుపక్కల మన వీధుల్లోనే ఏవైనా మనకు వినాయకుడికి పెట్టడానికి పత్రాలు దొరుకుతాయని వేట ప్రారంభిస్తాను. ఉదయమే స్నానం చేసి మంచి పట్టు చీర కట్టుకొని వెళ్ళాను ఒకేసారి. ఇది ఉత్తరేణి, చూడండి ఇలా ఉంటుంది. ఉత్తరేణి మన ఇంటి పక్కనే కూడా పెరుగుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. వీలైనన్ని మన ఇంటి దగ్గరే దొరుకుతాయండి. ఒక పది నుంచి పదహైదు దాకా మన ఇంటి దగ్గరే దొరుకుతాయి. ఈసారి మా వారేమో అత్తమ్మని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళారు. అత్తమ్మకు కొంచెం ఆరోగ్యం బాగాలేదన్నమాట, కొంచెం వెన్ను నొప్పి వచ్చింది, అందుకని హాస్పిటల్లో ఉన్నారు. త్వరలో ఇంటికి వస్తారు. మా అబ్బాయిని తీసుకొని పోయాను నేను. చూడండి, ఇది గరిక. గరిక కూడా ఏదంటే అది పిచ్చిగడ్డి పట్టుకొని రాకూడదు. దూర్వాయుగ్మం అంటారు గరికని. మూడుగా చీలి ఉంటుంది గరికకు గడ్డి, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ గుడి, మల్లన్న గుడి దగ్గర ఎంత బాగుంటుందో, అందుకని అక్కడ వెళ్ళి తీసుకొచ్చాను. ఇదేమో మర్రి, మర్రి చెట్టు. మర్రి చెట్టు ఏకవింశతిలో లేదు, కానీ పంచపల్లవాల్లో you use చేసుకోవచ్చు అనమాట. అంటే మనము కలిసంలో వేసుకోవచ్చు, పూజకు వాడచ్చు. ఇంకా మనకు దొరకని పక్షంలో వినాయకుడికి ఏ పత్రాలు పెట్టినా కూడా ఏమంటారు, ఆరోగ్యకరమైన విలువలు ఉండే పత్రాలు వాడొచ్చు అనమాట. ఇదేమో గన్నేరు, గన్నేరు కూడా అక్కడ ఉంది. ఇవి మన ఇండ్ల దగ్గరే దొరుకుతాయండి, ఇబ్బంది ఏమి ఉండదు. కొన్నే మనకు అందుబాటులో ఉండవు. మద్ది ఇలాంటివి కూడా మనం కనుక్కుంటే కొంచెం అలా మనం వాకింగ్కు వెళ్ళామంటే దొరుకుతుంది. ఇది రేగి చెట్టు. రేగి చెట్టు మన ఇళ్ళ దగ్గర అయితే ఉండదు, కాస్త పార్కుల్లోకి అలా వై వాకింగ్కు వెళ్తే రేగి చెట్టు దొరుకుతుంది. ఇది సెమీపత్రం. ఇది కూడా ముళ్ళులు ఉంటాయి దీనికి. ఒక్క కొమ్మనే తెంచగలిగినాను, కొంచెం వేలు కూడా అలా కోసుకుంది. ఒకసారి ఏమైందంటే ఈ జమ్మి చెట్టు కొమ్మ తీసుకొని బ్యాగ్లో వేసుకొని వస్తే పాల ప్యాకెట్ కూడా వచ్చేటప్పుడు తీసుకొని వస్తే మొత్తం కారిపోయినాయి. చూసుకోవాలి అలా తీసుకొచ్చినప్పుడు. ఇది బిల్వము. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. మద్ది చెట్టు లేదు, కొన్ని అయితే దొరకలేదు. దేవదారు, దేవకాంచనము ఆ తర్వాత విష్ణుక్రాంతం కూడా మనం అలా పార్కుల్లోకి వెళ్తే ఉంటుంది. నాకు ఈ పార్కులో కనిపించలేదు. బిల్వపత్రానికి కూడా ఈ వానలకు పురుగు వచ్చిందనమాట. చూసి మూడు దళాలుండి పురుగు కొట్టంది తీసుకొని వచ్చినాను. మనకు ఇంటి దగ్గరే చూతపత్రం అంటే మామిడి దొరుకుతుంది. ఈ పార్కులో అయితే మామిడి మాత్రం కొయ్యకండి అన్నారు. అది ఇంకా నెక్స్ట్ పూత వస్తుంది కదా, అందుకని కొయ్యలేదు. ఆ తర్వాత రావి చెట్టు, బదరీ పత్రం అనమాట. ఇది మా అబ్బాయికి అందింది, వాడు కోసినాడు. ఆ తర్వాత ఉమ్మెత్త, ఇది కూడా మన ఇంటి పక్కనే ఉంటుంది. ఉమ్మెత్త కూడా ప్రతిసారి కాయతో దొరుకుతుంది, ఈసారి కాయ లేదనమాట. ఊరికే కాయ కొనుక్కున్నాను పది రూపాయలు ఇచ్చి. ఆశ్చర్యం అవుతుంది కదా, మన ఇంటి దగ్గరే దొరుకుతాయని. తర్వాత దానిమ్మ, ఇవన్నీ కూడా మన ఇంటి దగ్గర దొరుకుతాయి. మల్లె, ఆ తర్వాత ఇంట్లోనే చాలామందికి దొరికేది తులసి. ఆ తర్వాత చాలామంది మరువము, మాచిపత్రి కూడా కుండీల్లో వేసుకుంటారు. అది కూడా ఏకవంశతిలో ఉందన్నమాట. ఆ తర్వాత ఇంటికి వచ్చినాను. ఇంటికి వస్తే చాలా ఆశ్చర్యమైంది. అది ఏంటి అంటే మా అమ్మాయి ముగ్గేసి పెట్టిందండి. ఎంత బాగేసిందో, నాకంటే చాలా బాగేసింది. సూపర్ అనిపించింది నాకు. నాకైతే ఎంత పని తప్పిందో. అయితే నేనైతే ముగ్గు వేస్తావా అని అడిగినాను. నువ్వు వెళ్ళు, నేను ఏదో ఒకటి వేస్తాలే నాకు వచ్చినట్టు, మళ్ళీ ఏమనకూడదు చూడు అనింది. అబ్బా ఎంత అబ్బా ప్రింట్ లాగా సూపర్గా వేసిందండి. నాకైతే ఒక అరగంట పని తప్పిందనమాట. మా ఇంటి గుమ్మం ముందు ఇలా ఉంటుంది. అన్నీ క్రోటన్లే పెట్టుకొని ఉన్నాను ఇంటి ముందర, ఎందుకంటే అక్కడ సన్లైట్ తగలదు, ఏదో కొంచెం అలా రవ్వగా అలా తగులుతుంది. మనీ ప్లాంట్ సూపర్గా వచ్చింది, ఆ నెట్టుకంతా పాకిందనమాట. ఆ తర్వాత ఇంకా ఇలా బంతి పూలు ఆర్టిఫిషియల్వి కట్టాను. ఇంకా ఇంట్లోకి ఇలా ఉంటుంది. చిన్న అరేంజ్మెంట్ అయితే చేసుకుంటూ ఉన్నాను. నేనైతే పట్టు చీర కట్టుకున్నాను కదా, మరి స్వామివారికి మంచిగా రెడీ చేయాలి కదా. ఉన్నంతలో కొంచెం డెకరేషను చేసుకొని బాగా మనకు సంతృప్తిగా ఇచ్చేట్టుగా ఖచ్చితంగా నేనైతే కొంచెమైనా అలంకారం చేస్తానండి. ఇలా మెటల్ గణపతి ఉన్నారు. ఆ స్వామిని శుభ్రం చేసి ఇక్కడ స్టాండ్ మీద ఎప్పుడు పెట్టి ఉంచుతాను. అక్కడ నేను ఇలా క్లేతో, వైట్ క్లేతో ముగ్గులు వేస్తున్నాను, కొంచెం బాగా కనిపించేట్టుగా. ఈ వైట్ క్లే అనేది మనకు ఆన్లైన్లో అమెజాన్లో దొరుకుతుంది. వైట్ క్లే ఫర్ రంగోలీ అంటే మనకు శుద్ధ ముక్కలు వస్తాయన్నమాట ఇంటికి. ఆ శుద్ధ ముక్కలు రెగ్యులర్గా ఉండవు, మెత్తగా ఉంటుంది. నీళ్లు అలా వేసేస్తే ఆ శుద్ధ మీద ఒక రెండు మూడు నిమిషాల్లో మెత్తగా అయిపోతుంది అనమాట. మామూలుగా మనకు బయట దొరికే సున్నపు రాళ్ళు అయితే కాస్త ఒకరోజు నానబెట్టాలి, అలా కాదు, ఇది చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. వీటితో ముగ్గు వేస్తే పెయింట్ లాగా ఉంటుంది, నిజంగా పెయింటే అనుకోవాలి.
మనం తుడవకుంటే వారం పది రోజులైనా కూడా అలాగే చెక్కు చెదరకుండా ఉంటుంది. ఇలా అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. ముందు రోజే అరిటాకులు, పువ్వులు అన్నీ తీసుకొచ్చినారు మా వారు. చిన్నగా మనకు తోచిన విధంగా కొంచెం కళకళగా ఉండేట్టుగా మనం దేవుడి దగ్గర అలంకరించుకుంటే బాగుంటుంది అని నా అభిప్రాయము. ఎందుకంటే మనం చక్కగా తయారవుతాం కదా, అలాగే మన దేవుణ్ణి కూడా మనకు ఉన్నంతలో కొంచెం బాగా శుభ్రం చేసుకొని అలంకరించుకుంటే బాగుంటుంది. అది వారి వారి ఇష్టానుసారం చేసుకోవచ్చండి. ఆ తర్వాత ఇంకా నేను చామంతి పూలు దండిగా తీసుకొచ్చినారు మా వారు. గుడి మల్కాపూర్ మార్కెట్ హైదరాబాద్లో హోల్సేల్లో తీసుకొచ్చినారు. కేజీ వంద రూపాయలు. భలే ఉన్నాయి చామంతులు. నేను మామిడాకు కట్టి ఇలా కట్టినాను చూడండి, చాలా బాగా అనిపించింది. నేను రీసెంట్గా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ చూస్తున్నాను అనమాట. వాటిని చూసి అరే బాగుంది ఈ మోడల్ అనేసి ఇలా చామంతులు ఒక ఆరు, ఆ తర్వాత ఒక మామిడాకు కుచ్చేసి సూదితో ఇలా కట్టినాను. బంతి పూలు కాకుండా ఈసారి చామంతులతో అలంకరించాను. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనకి ఇలా చామంతుల మధ్య గులాబీ రేకులు కూడా కుచ్చి మనము మాల అల్లేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా ఏవైనా మన ఇంటి దగ్గర ఈ గన్నీరు అంటే ఈ రెక్క గన్నీరు లాంటివి, నందివర్ధన్ లాంటి ఆకులు కూడా మనం కుచ్చి మనం మాల కట్టుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది, అల్లాల్సిన అవసరం లేదు, సూదితో కుచ్చితే సరిపోతుంది. ఇలా మందహాసాన్ని కూడా డెకరేట్ చేసుకున్నాను. జస్ట్ కొంచెం మామిడాకులు అలా పైన ఉంచేస్తున్నాను, చాలా న్యాచురల్గా అనిపిస్తుంది. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఏమో బ్యాక్ డ్రాప్గా అక్కడ వేలాడగట్టాను. ఇంట్లో మనము పిల్లలకు కూడా పనులు చెప్తూ ఉంటే వాళ్ళకి అలవాటు అవుతాయి. మా అమ్మాయి పాలవెల్లికి పళ్ళన్నీ కడుతోంది. కొంచెం ఒక స్మైల్ ఇవి అంటే ఏదో ఏమంటారు, నోటి ముత్యాలు రాలిపోతాయని అలా ఒక నవ్వు ఇచ్చేసిందండి. ఇంకా బాగా ఈ పాలవెల్లిని అరేంజ్ చేసింది. ఉన్న పళ్ళన్నీ పట్టుకొస్తాం కదా మనము. ఇంటి దగ్గరే నాకు జామ, ఆ తర్వాత దానిమ్మ చెట్లున్నాయి, సీతాఫలము అవి కూడా తీసుకొచ్చినాను. ఆ తర్వాత మా వారు మొదట పూజ చేసినారు. ఆ తర్వాత మా అబ్బాయి మా అమ్మాయి ఇద్దరు కూర్చొని దూర్వా యుగ్మం పూజ జరిగే సమయానికి ఇద్దరు మందహాసం దగ్గర కూర్చొని చేస్తూ ఉన్నారు. మా స్వామి మట్టి వినాయకుడిని తీసుకొచ్చినాము. ఇంకా కొంచెం ఒక మోస్తరు పెద్దదే తీసుకుంటాను, నాకెందుకో అలా తీసుకోవడం నాకు సంతృప్తినిస్తుంది. ఆ తర్వాత చక్కగా పక్కన దీపాలు ఉన్నాయి, వాటికి తగలకుండా నీట్గా పెట్టేస్తున్నారు పూజకు. పూజ అంతా అయిపోవచ్చింది. ఇంకా ఆ తర్వాత నైవేద్యాలు అవన్నీ పెట్టేశాము. ఆ తర్వాత నైవేద్యానికి నేను రెగ్యులర్గా చేసుకునే పప్పు, చారు, కూర, పచ్చడివి కాకుండా పులిహోర, ఆ తర్వాత పూర్ణం బూరెలు, దాన్నే సుగొయ్యలు అంటాం మేము. ఆ తర్వాత ఇంకా ఆలు బోండా వేశాను. ఇలా వెరైటీస్ చేసినాను అనమాట. ఇవి పూర్ణం బూరెలు అయితే ఇరవై ఒకటి చేసినాను. బోండాలు కూడా అంతే అయి ఉంటాయి, ఇంకా కొంచెం ఎక్కువ ఉంటాయి, బాగుంటాయి. ఆలు బోండా చేశాను. ఇంకా మంగళహారతి కూడా అయిపోయింది. ఇంట్లో దేవుడికి కూడా మంగళహారతి నైవేద్యము ఇచ్చి మంగళహారతి కళ్ళకి అద్దుకొని ఆ తర్వాత భోంచేసినాము. ఇలా మా Vinayaka chavithi చాలా ఆనందంగా జరిగింది. ఈసారి పండక్కి మా అత్తమ్మ ఒక్కరే హాస్పిటల్లో ఉన్నారు. బాగా మంచిగా ఆరోగ్యాన్ని ఇవ్వు స్వామి అని మొక్కుకున్నాము. ఇంకా గుంజిళ్ళు తీయడానికే అందరూ నానాక అవస్థలు పట్టినామన్నమాట. అంటే పిల్లలకేమీ ప్రాబ్లం లేదు, నాకైతే కొంచెం కాలు నొప్పి వచ్చేసిందండి. ఇంకా ఇలా అవస్థ పడ్డాను. నాకు గుంజిళ్ళ కథ దేవుడు ఎరుగు, కానీ ఏదో స్వామికి అలా గుంజిళ్ళు తీస్తున్నాను. స్వామి చక్కగా కాపాడు తండ్రి, నే వచ్చే సంవత్సరానికి బాగా శ్రద్ధగా గుంజిళ్ళు తీయాలని ఆశీర్వదించు, ఆరోగ్యాన్ని ప్రసాదించు, అందరినీ లోకాన్నంతా చక్కగా కాపాడని వేడుకున్నాను. ఉంటాను మరి.